నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని కాకినాడ రూరల్ తహసీల్దార్ ఎస్ఎల్ఎన్ కుమారి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జలమయమైన లోతట్టు ప్రాంతాల్లో ఆర్డీఓతో సర్పవరం, ఆటోనగర్, తిమ్మాపురం గ్రామం, అవంతినగర్, రేపక్క గార్డెన్, మారుతి నగర్లలో పర్యటించడం జరిగిందని, ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా వర్షపు నీటిని బయటకు పంపే చర్యలు చేపట్టడం జరుగుతుందని, అవసరమైన చోట్ల కాలువల, డ్రైన్ల పూడికలు తొలగించే చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే కంట్రోల్ ఫోన్ నంబర్లు కలెక్టరేట్ 9398866228, రూరల్ 08842356801 గల ఫోన్ నంబర్లు సంప్రదించాలని కోరారు.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి కారణంగా మనకి ఇంకా 2-3 రోజులు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని మనకి వాతావరణ హెచ్చరికల కేంద్రం నుంచి న్యూస్ రావడం జరిగింది. అందువలన ఏంటంటే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మేము అందరం కూడా నిన్నటి నుంచి ఆర్డీఓ గారు మేము కూడా లోతట్టు ప్రాంతాలు జలమయమైన అన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. ఇరిగేషన్ వాళ్ళతోటి ఇక్కడ ఇప్పుడు ఈరోజు మేము మాధవపట్నం వెళ్ళడం జరిగింది. అక్కడ ఏంటంటే మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఆటోనగర్ ఉంది, అది కొంత వాటర్ వచ్చిందని వాళ్ళు గొడవ చేయడం వల్ల వెళ్ళాము. అయితే అదంతా కూడా మనకి ట్రస్ట్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి డ్రైన్ చేస్తేనే కానీ అవ్వదని తెలియడంతో వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆ ఏర్పాట్లో ఉన్నారు. అదేవిధంగా అవంతి నగరు, తిమ్మాపురం కూడా లోతట్టు ఏరియాలు మునిగాయని మాకు కంట్రోల్ రూమ్కి ఫోన్ రావడం వల్ల కూడా అక్కడ కూడా పంచాయతీ సెక్రటరీని అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ ఈ 2-3 రోజులు కొంత అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా విపత్కర పరిస్థితులు వస్తే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసిన తహసీల్దార్ ఆఫీసులో నైట్ అంతా కూడా ఉంటారు, పగలంతా 24 అవర్స్ కంట్రోల్ రూమ్ ఉంటుంది కనుక కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయవలసిందిగా ప్రజలందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
తీర ప్రాంతాల ప్రజలకు ఏమైనా
తీర ప్రాంతాల ప్రజలకు కూడా చేపల వేటకు వెళ్ళడం కుండా ఉండడం అనేది ఉత్తమం అనేది నా అభిప్రాయం. అయితే మనకైతే రెడ్ అలర్ట్ లేదు, కాకపోయినప్పటికీ కొంత అలర్ట్గా ఉండడం మంచిదని నేను సూచిస్తున్నాను.
సురక్షిత.